హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు చేపలు తీసుకున్నానండి. మళ్ళీ చేపలైనా అనకండి, మాకు దొరుకుతాయండి, ఎక్కువే దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ మాకు నది ఉండింది, రేవు ఉందని చెప్పాను కదా, మేము రేవు అంటాం. మాకు పొద్దున పూట ఈ చేపలు ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. ఇవి మేమ చేపలండి, చాలా రుచిగా ఉంటాయి. ముళ్ళు కూడా ఒకే ముళ్ళు ఉంటుంది, చూసారు కదా, ఒక ముళ్ళే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. ఇవి నేను తీసుకున్న కేజీ ఉంటాయండి, కేజీ చేపలు. ఇప్పుడు వరకు మా వీడియోలు చూసిన వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి, లైక్ చేసినందుకు, చూసినందుకు, ఫాలో అయినందుకు అందరికీ చాలా thanks అండి. ఇక ముందు కూడా మా వీడియోస్ని అలాగే చూస్తారని, మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలా thanks అండి ఇప్పుడు వరకు వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ. వీడియో ఓపెన్ చేసి చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. మీరు లైక్ చేయటం వల్ల మా వీడియోస్ ఇంకా కొంతమందికి వెళ్తాయి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, వీడియోస్ చూడండి. ఈ చేపలు నేను క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తా. చేపలు క్లీన్ చేయటం అయిపోయిందండి. నీట్గా క్లీన్ చేసేసుకున్నా, చూసారు కదా. నీట్గా క్లీన్ చేసుకుని కడుక్కుని పక్కన పెట్టేసానండి. రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. కడిగేసి పక్కన పెట్టాను. చూద్దాం తర్వాత వంట చేసేటప్పుడు చూద్దాం. చేపల్లో నీట్గా కడుక్కుని పెట్టుకున్నాం కదండి. ఇక ఉప్పు కారం అన్నీ కలిపేసుకుందాం. ఉప్పు, కారం, సరిపడా కారం, పసుపు. ఉప్పు కారం అన్నీ ముక్కకు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ కలిపేసుకున్నాం కదా, ఈ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని చేపల పులుసుకి నేను దాకా పెట్టుకున్నాను. దాకా వేడైంది కదా, నూనె పోసుకుందాం. కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది నీసు కూరలకి.
ఆయిల్ కాగింది కదా, కొన్ని మెంతులు, కొన్ని ఆవాలు, కొన్ని నాలుగు వేసాను అంతే. అవి ఏగుతూ ఉండగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కాయలు కాయలుగానే వేసుకుంటున్నా, కొంచెం ఘాటు పెట్టి వేసేయడమే. ఉల్లిపాయలు వేగాలి, కొంచెం ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఏగుతూ ఉండగా అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర రోట్లో నేను నూరుకున్నాను, ముద్ద వేసేద్దాం. ఉల్లిపాయ అన్నీ ఏగిపోయినాయి కదా, చేప ముక్కలు వేసేద్దాం. ముందుగా తలకాయలు, ముక్కలన్నీ వేసేసాం కదా, అట్లా మగ్గనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడే వేసాం కాబట్టి తిప్పుకోవచ్చు, మళ్ళీ తర్వాత మగ్గిపోయిన తర్వాత తిప్పకూడదు. ఇంకా గరిటె పెట్టి మనం వేసిన అమ్మటైతే తిప్పుకోవచ్చు ఒకసారి. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేద్దాం. పులుసు పోసేసాం కదా, ఇంకా గరిటె పెట్టుకోకుండా ఒకసారి ఇలా తిప్పేసుకుంటే సరిపోయిద్ది.
మూత పెట్టేసి ఇంక ఉడకనిద్దాం. ఈ మూత పెట్టేద్దాం, కాసేపు ఉడికితే సరిపోయిద్ది. చాపల పులుసు అయిందేమో చూద్దామండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ టేస్టీ చాపల పులుసు, వేడివేడి చాపల పులుసు రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసి ఆపెత్తే అయిపోయినట్టే. చూసారు కదండి, చాపల పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి చాపల పులుసు. ఈ మ్యాంగ చేపలండి పులుసుకి చాలా బాగుంటాయి ఫ్రై కన్నా. ట్రై చేయండి. అంతేనండి ఈరోజు వీడియో, చాపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టండి.